హలో అండి. మార్నింగ్ పిల్లల బాక్స్‌కి ఏం వండాలా, ఏం వండాలని ఎప్పుడు హడావుడి అవుతుంటుంది కదా! తక్కువ టైం ఉంటుంది. టిఫిన్స్ చేసుకోవాలి. అలాగే పిల్లలకి రైస్, కర్రీస్ వండాలి కదా! అలాంటప్పుడు సింపుల్‌గా ఈ విధంగా వెజ్ పులావ్ లేదంటే వెజ్ రైస్‌ని ప్రిపేర్ చేసి పెట్టండి. తక్కువ టైంలోనే అయిపోతుంది. మళ్ళీ సపరేట్‌గా రైసు, కర్రీ వండే పని అయితే ఉండదండి. చాలా తక్కువ టైంలో అయిపోతుందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి టేస్ట్ అయినటువంటి ఈ వెజ్ రైస్‌ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఓకే అండి. ఈ వెజ్ రైస్‌ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. అలాగే ఇందులోనే ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేస్తున్నాను. ఒకటి రెండు పచ్చిమిర్చిని కూడా కడిగి శుభ్రంగా మధ్యకి ఇలా చీల్చి ముక్కలుగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే నేను బీన్స్‌ని వేస్తున్నాను. మనం ఫ్రెంచ్ బీన్స్ అంటాం కదా, ఆ బీన్స్‌ని కూడా ముక్కలు చేసి వేసుకున్న తర్వాత అలాగే ఒక సగం క్యారెట్ని కూడా ముక్కలు చేసి వేస్తున్నాను. అలాగే ఒక టమాటా ముక్కలు, అలాగే ఇందులోనే వేడి నీళ్ళలో నానబెట్టి పిండినటువంటి మిల్ మేకర్స్ని కూడా వేస్తున్నానండి. ఒక బౌల్ వరకు వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేను ఇవి వేసానండి వెజిటేబుల్స్. మీరు మీకు నచ్చినటువంటి వెజిటేబుల్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ మంట లో ఫ్లేమ్ మీద పెట్టి చక్కగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి తగినట్లుగా ఉప్పుని, అలాగే పావు స్పూన్ వరకు పసుపుని వేస్తున్నానండి. కారం వచ్చేసి నేను ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీదనే చక్కగా బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ముందుగానే నానబెట్టినటువంటి ఒక గ్లాస్ బియ్యాన్ని అండి, వాటర్ని వంపేసి ఆ బియ్యాన్ని కూడా వేస్తున్నాను. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ముందు వేయించుకున్నటువంటి వెజిటేబుల్స్లో చక్కగా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అవ్వాలి. బాగా ఇలా కలుపుతూ మిక్స్ చేస్తూ వేయించుకున్న తర్వాత వేడి నీళ్ళు అనేవి వేసుకోవాలని ఒక గ్లాస్ బియ్యానికి కానీ నేను రెండు గ్లాసు వేడి నీళ్ళని పక్కనే వేడి చేసి పెట్టాను. ఇప్పుడు ఆ వేడి నీళ్ళని కూడా పోస్తున్నాను. ఇలా వేడి నీళ్ళని పోసుకోవడం వల్ల మనకి అన్నం అనేది త్వరగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మనకు దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఓకే అండి, అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకొని ఆరిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టి పంపడమే. చూడండి, సింపుల్గా మనం వెజ్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం. మార్నింగ్ టైం లేనప్పుడు ఇలాగ ప్రిపేర్ చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching our video.